హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో తెలుసా? చాలా సులువుగా ఈ పెద్ద ముగ్గు అనేది చాలా సులువుగా వేసుకోవచ్చు. అలాగే కలర్స్ కూడా మనకి నచ్చినట్టుగా మ్యాచ్ అయ్యేటట్టుగా చాలా బాగా ఈజీగా వేసుకోవచ్చు కలర్స్ కూడాను. అసలు మనం ముగ్గు వేసినట్టు అంత హెవీ, ఇంత పెద్ద ముగ్గుని ఎంత సులువుగా వేసుకోవచ్చు అంటే అంత సులువుగా వేసుకోవచ్చు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి నేను చుక్కలు డాట్స్ పెడతాను కదా, ఇంకా అక్కడి నుంచి కలర్స్ వేసి ముగ్గు ఎండ్ అయ్యే వరకు కూడాను దయచేసి ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ డాట్స్ వచ్చేసి ఇంకా చుక్కలు వచ్చేసి నేను 19 చుక్కలు అయితే మాత్రం పెట్టాను, పెద్ద ముగ్గు కాబట్టి 19 చుక్కలు. అలాగే మధ్య మధ్యన 10 వచ్చే వరకు మనం డాట్స్ అనేవి పెట్టుకోవాలి. తరువాత ఏంటంటే ఇక్కడ నేను మా ఆపోజిట్లో ఉన్న ఇంటి దగ్గర పెడుతున్నానండి ముగ్గు. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఇంత పెద్ద ముగ్గు కాబట్టి ఫ్రంట్నైతే ఇంత పెద్ద ముగ్గు వస్తుంది, కానీ కాకపోతే ప్లేస్ ఉంది, కానీ కాకపోతే ఏంటంటే ప్లెయిన్గా లేదు, అప్ అండ్ డౌన్ లాగా ఉంది. ఇక్కడ ఏంటంటే నేను చెట్లు అలాగే ఫ్లవర్స్ వచ్చేలాగా వేశాను. వీళ్ళది ఏంటంటే మా ఆపోజిట్లో ఉన్న వాళ్ళ ఇంటి ముందు ఏంటంటే కొంచెం ప్లెయిన్గా ఉంది. అయితే ఈ పెద్ద ముగ్గు ఇక్కడ వేస్తే గనక మనకి చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. అలాగే చుక్కల దగ్గర నుంచి కలర్స్ వేసిన దగ్గర నుంచి అంతా కూడాను మనకి చాలా నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను వాళ్ళని అడిగి నేను ఇక్కడ వాళ్ళ ఇంటి ముందు అయితే ఇక్కడ మీకు చూపించడం కోసం, పండుగ వచ్చేస్తుంది కదా, సంక్రాంతి, భోగి, కనుమ, ఇలా ఎప్పుడై మనం ఈ సంవత్సరంలో వచ్చి ఈ పండగకి ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా మనం ఇది వేసుకోవచ్చండి ఈ ముగ్గు ఇంటి ముందు. అలాగే ప్రైజెస్ అంటే ముగ్గుల పోటీలు కూడా అవుతూ ఉంటాయి కదా, అప్పుడు కూడా ఇది వేస్తే ఫస్ట్ ప్రైజ్ మీకే అన్నట్టు ఉంటుంది అన్నమాట. అంత అంత నీట్గా అంత బాగా సులువుగా వేసేసుకోవచ్చు. అంటే కలర్స్ కూడా మనకి నచ్చినట్టుగా మనం డిజైన్ చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా అయిపోతుంది. డాట్స్ వచ్చేసి మళ్ళీ చెప్తాను వినండి, 19 చుక్కలు మధ్య మధ్యన 10 వచ్చే వరకు 9 డాట్స్ సెంటర్లో మళ్ళీ డాట్స్ పెట్టుకొని చివరి వరకు 10 డాట్స్ వచ్చేలాగా మనం పెట్టుకొని ఫస్ట్ మనం స్ట్రైట్గా ఉన్న 3 డాట్స్కి ఒక లైన్ గీసుకొని మనం పద్మ ముగ్గు అంటాం కదా, ఆ విధంగా మనం ఈ ఫ్లవర్ అయితే ఇలా వేసేసుకోవాలి. తరువాత వచ్చేసి ఫ్లవర్ పైకి ఈ చిన్న డిజైన్ అనేది మనం వేసేసుకోవాలి. ఈ చిన్న డిజైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి 3 డాట్స్ ఎక్కడైతే స్టార్ట్ అవుతున్నాయో అక్కడ మళ్ళీ ఒక గీత అనేది గీసుకొని మళ్ళీ ఇలాగా ఒక ఫ్లవర్ లాగా వేసేసుకోవాలి. ఇలా ఫ్లవర్ లాగా వేసేసుకొని దానిపైన మళ్ళీ డిజైన్ వస్తుంది, అది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి సెంటర్లో మనం చిన్న ట్రీ లాగా వేసుకోవాలి. ఇక్కడ ఎక్కడైతే గ్యాప్లో డాట్స్ వచ్చాయి కదా అక్కడైతే మనం డాట్స్ డిజైన్ వేసుకుంటే, అంటే చెట్టు ట్రీ డిజైన్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది నేను చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టమైన ముగ్గు అండి. నేను స్కూల్ డేస్లో కూడా చాలా బాగా వేసేదాన్ని ఈ ముగ్గు. ఎన్ని సంవత్సరాలైనా సరే ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేదండి. చాలా బాగా గుర్తుంది నాకు. ఎప్పుడైనా సరే సంక్రాంతి టైంలో నేను ఎక్కువగా వేస్తూ ఉంటాను ఈ ముగ్గు ఇంటి ముందు. అంటే ప్రతి సంవత్సరం వేయను కానీ సంవత్సరం తప్పించి సంవత్సరం ఆ విధంగా అయితే మాత్రం వేస్తూ ఉంటాను. ఇది వేస్తే కనుక ఇంటి ముందు చాలా ఇది పెద్ద ముగ్గులా కనిపిస్తుంది. పైగా మనం ఎక్కువ అంటే పెద్ద ముగ్గు అంటే కొంతమంది ఏంటంటే అమ్మో ఎక్కువ టైం పట్టేస్తుందేమో, ఎక్కువసేపు కలర్స్ దుద్దాలేమో అన్నట్టు ఉంటుంది, కలర్స్ వేయాలేమో, ఎక్కువ టైం పట్టేస్తుందేమో అన్నట్టు ఉంటుంది. కానీ ఇది చూడ్డానికి హెవీగా కనిపించినా చాలా అందంగా కనిపిస్తుంది. సింపుల్గా వేసేసుకోవచ్చు. కలర్స్ కూడా మ్యాచింగ్, మనం ఏ కలర్ వేసినా సరే అందంగా కనిపిస్తుందండి గుమ్మం ముందు. ఇది పండగల టైంలో వేసుకుంటే గనక మన ఇంటికి చాలా కళ వచ్చేస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఏంటంటే ఎక్కువ శ్రమ పడిపోవక్కర్లేదు, తక్కువ టైంలోనే వేసేసుకోవచ్చు. అలాగే కలర్స్ కూడా మనకి నచ్చిన కలర్ అనేది వేసుకోవచ్చు. మన ముగ్గులు ఎక్కువ పెడుతున్నాను కదా ఈ మధ్యకాలంలో నేను మన ఛానల్లో. అలాగే ముగ్గుల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు వచ్చినంతలో నేనైతే మాత్రం వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నాను. అంటే పెద్ద ముగ్గులు కానీ చిన్న ముగ్గులు కానీ నాకు అప్పుడు ఏదనిపిస్తే కనుక, ఏ డిజైన్ అనేది నాకు మైండ్లో అనిపిస్తే కనుక అది వెంటనే పెట్టేస్తున్నాను. అంటే మీకు షార్ట్ వీడియోస్లో కూడా పెడుతున్నాను కదా, ఇన్స్టాలో కూడా అదే షేర్ చేసి పెడుతున్నాను. మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్ళి మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఎవరైనా పూర్ పీపుల్స్కి ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలని నాకు చాలా ఆతృతగా ఉంది, చాలా హెల్ప్ చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది. కానీ నేను కొంచెం ముందుకు వెళ్ళి ఇందులో కొంచెం క్లిక్ అయితే కనుక నేను అప్పుడు వాళ్ళకి నేను ఏదైనా డొనేట్ చేయడానికి కానీ ఏమైనా చేయడానికి కానీ నా వంతు ప్రయత్నంగా నేను చేయడానికి నేను ముందుంటానండి. అంటే ఇప్పుడైనా కాదు, నేను ఫస్ట్ నుంచి కూడాను ప్రతి ఒక్కరికి కూడాను హెల్ప్ చేస్తాను. అంటే నాకున్నంతలో ఎంత కలిగితే అంత అనేది నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇది నేను ఏంటంటే యూట్యూబ్ నేను చాలా చాలా ఇష్టంగా నేను చేస్తున్న వర్క్ అండి ఇది. చాలా అంటే ఎన్ని ఇంట్లో ఎన్ని పనులున్నా మిగతా వర్క్లున్నా సరే నేను దీని మీదే ఫోకస్ పెడుతున్నాను, దీని మీదే ఇంట్రెస్ట్ పెడుతున్నాను. ఎందుకంటే నాకు దీని మీద చాలా చాలా ఇష్టం అండి. ఇందులో వర్క్ అంటే ఇందులో వీడియోస్ తీయడం కానీ, అంటే నాకు వచ్చిన ఆలోచనల్ని ఇందులో ఇందులో అమలు చేసి మీ ముందుకు వీడియోస్ రూపంలో నేను అందిస్తున్నాను. అంటే ఏదైనా మనలో ఒక టాలెంట్ ఉందంటే అది మన వరకు ఉండిపోకూడదు. ఎవరికైనా సరే ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన ప్రతి ఒక్క మహిళ కూడాను హౌస్ వైఫ్స్ కానీ, లేదు అనుకుంటే ఇంట్లో కొంచెం ఖాళీగా ఉండి చెయ్యాలి, ఏదైనా వర్క్ చేయాలనుకున్న వాళ్ళు చాలామంది వాళ్ళ ఫ్యాషన్ కావచ్చు, అంటే మిషన్ వర్క్ కావచ్చు, ముగ్గులు కావచ్చు, వంటలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు యూట్యూబ్లో ఒక మంచి ప్లాట్ఫామ్ని ఎంచుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్నారంటే వాళ్ళలో ఉన్న ఫ్యాషన్ అలాగే ఇంట్రెస్ట్ బయటికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వెళ్ళని వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి ఏంటంటే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పచ్చు. నాకైతే మాత్రం ఇది నాకు దగ్గర దగ్గరగా నేను 4-5 సంవత్సరాల నుంచి కూడాను చాలా ఇంట్రెస్ట్గా నేను చెయ్యాలనుకున్న ఒక ఫ్యాషన్ అనుకోండి, లేకపోతే ఇంట్రెస్ట్ అనుకోండి, ఏమైనా అనుకోండి, కానీ నాకు యూట్యూబ్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఏదైనా వర్క్ చేసేది 10 మంది చూస్తే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ ప్లాట్ఫామ్ అయితే నేను ఎంచుకోవడం జరిగింది. అలాగే చాలా వరకు కూడాను నా వీడియోస్ అనేవి చాలా వరకు చేశానండి ఇంతకుముందు. అవన్నీ కూడా డిలీట్ అయిపోయి ఎలా అయ్యాయో కూడా తెలీదు. ఇదేంటంటే నేను 2019లో స్టార్ట్ చేసేటప్పుడు జీరో నాలెడ్జ్ అండి. ఇందులో నాకు అసలు ఏమీ కూడా తెలీదు. ఈ యూట్యూబ్లో నేను వీడియోస్ ఎలా చేయాలి అంటే అప్పటికి షార్ట్ వీడియోస్ పెద్దగా లేవు, అన్నీ కూడా ఫుల్ వీడియోసే. దానికి థంబ్నైల్ ఎలా పెట్టాలి, టైటిల్ ఎలా పెట్టాలి, దానికి వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా కొంచెం అస్సలు నాకేం తెలియదు. ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నాను, నేర్చుకొని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ ఛానల్ పరంగా, ఈ వీడియోస్ పరంగా మీకైతే మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తున్నాను. అంటే నా వరకు నేను వంటలు కానీ, అలాగే స్టిచ్చింగ్ కానీ, ఇంక పైన స్టిచ్చింగ్ కూడా రావచ్చండి. అంటే ఎక్కువగా రావు, కొంచెం కొంచెంగా. అంటే నేను నా బ్లౌజెస్ ముందు వీడియోస్లో చూపించాను కదా, సింపుల్గా బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అని. అలాగే సింపుల్గా ఏంటంటే నాకున్న ఆలోచన అంటే first Praveena house wife Praveena channel అని పెట్టాను మన ఛానల్ పేరు. కానీ ఏంటంటే నాకు ఎప్పటికప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది. అంటే ఈరోజు ముగ్గు పెట్టాలి, ఈరోజు లేదా స్టిచ్చింగ్ చేయాలి, ఈరోజు లేదా ఎవరికైనా ఉపయోగపడే ఒక టిప్ చెప్పాలి, అంటే కిచెన్కి సంబంధించింది కానీ లేదంటే ఏదో ఒకటి యూస్ఫుల్ అయ్యే టిప్ అనేది ప్రతి మహిళలకి కూడా తెలియాలి. లేదు అనుకుంటే నాకు ఈరోజు పలానా వంట చేయాలనిపిస్తుంది, అది తీసి పెట్టాలి అనే ఆలోచనతో నేను ఏం చేశానంటే Praveena house wife channel అన్న ఉన్న పేరుని Thoughts WITH PRAVEENA channel అని మార్చడం అయితే జరిగింది. ఎందుకంటే అప్పుడు నాకు ఈరోజు నాకు ఏ ఆలోచన అయితే వస్తుందో ఆ ఆలోచన ప్రకారంగా వీడియో అయితే మీ ముందుకు తీసుకొద్దామన్న ఆలోచనతో కూడిన పేరే ఈ Thoughts WITH PRAVEENA channel అని పెట్టడం అయితే జరిగింది. నన్ను ఈ మధ్యకాలంలో చాలా వరకు వీడియోస్ చూసి చాలా వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కనుక ఇంకా అలాగే ప్రతి ఒక్కరికి కూడాను హెల్ప్ చేయాలని నాకు చాలా వరకు ఉంది. ఏది చేయాలన్నా సరే కొంచెం మనం ముందుకు వెళ్ళాలి కదా, ముందుకు వెళ్ళి కొంచెం క్లిక్ అయ్యి అన్ని విధాలుగా కూడా బాగుండి ఇంకా సపోర్ట్ బాగా పెరిగితే కనుక నేను ఇంకా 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 బాగా చేస్తాను. నాకున్నంత టైంలో ఇంకా బాగా చేయడానికే చూస్తాను వీడియోస్ అనేవి. ఇంకెక్కడైతే మాత్రం మనం ముగ్గు పెట్టిన దగ్గర ఏంటంటే చాలా వరకు ఇది చాలా సింపుల్గా పెట్టేయచ్చు ముగ్గు. ఎందుకంటే పెద్ద ముగ్గు కదా అని భయపడక్కర్లేదు. చాలా చిన్న ముగ్గు అండి. అంటే పెద్ద ముగ్గే కానీ చూడడానికి సింపుల్, చూడడానికి పెద్ద ముగ్గులాగా ఉంటుంది. కానీ మనం పెట్టేటప్పుడు ఏంటంటే సింపుల్గా పెట్టేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే డాట్స్ పెట్టామో ఆ డాట్స్ అనేవి కొంచెం లైన్ పరంగా ఏదైనా ఒక్క చుక్క కూడా క్రాస్ లేకుండా స్ట్రైట్గా అంటే మధ్య మధ్యలో పెడతా ఉంటాం కదా, అది కూడా ఒక నీట్గా పెట్టుకుంటూ ఒక ఆర్డర్లో పెట్టుకుంటూ లాస్ట్ వరకు 10 డాట్స్ వచ్చేలాగా చూసుకొని ఆ తర్వాత ఇవైతే ఇలా మనకి అంటే నేను ఇప్పుడు మామూలుగా ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ ఇలాగైతే వేసి చూపించాను. మీకు నచ్చిన కలర్ అయితే మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లవర్ పైన ఒక డిజైన్ వచ్చింది చూసారా, దానికి మళ్ళీ నేను ముగ్గు పిండితో మార్క్ వేసాను. అలాగే మీరు ట్రీస్ కూడా డబల్ మార్కింగ్ వేసుకోవచ్చు, అలాగే ఈ ఫ్లవర్స్కి వేసుకోవచ్చు, మన ఇష్టం. ఈ డిజైన్ అయిపోయిన తర్వాత దీన్ని ఎలాగైనా ఏ విధంగా అయినా ముగ్గు పిండితో మనం డబల్ డిజైన్ వేసుకోవచ్చు, కలర్స్తోనైనా వేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా అయితే మాత్రం ముగ్గంతా కూడాను కంప్లీట్ చేశానండి. ఇంకెక్కడికైతే ఇక్కడి నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మీకు యూజ్ అయ్యే వీడియోస్ ఏమైనా ఉంటే కనుక మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతాయని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ని అవతల వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాని ద్వారా నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. నేను చేసే షార్ట్ వీడియోస్ నేను ఎప్పటికప్పుడు షార్ట్ వీడియోస్ యూట్యూబ్లోనే కాకుండా నేను ఇన్స్టాలో కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటిని కూడా ఎంకరేజ్ చేయండి. అలాగే ఇలాగే మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారు. అలాగే నేను ఒక మంచి ప్లాట్ఫామ్ని ఎంచుకున్నానన్న నేను ఒక తృప్తితోనైతే ఉన్నాను. అంటే నాకు ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా సరే, మిగతా వర్క్స్ ఏమున్నా సరే, నేను యూట్యూబ్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి, ఒక ఫ్యాషన్ కాబట్టి నేను అలాగే ఫైనాన్షియల్గా కూడాను మిగతా వాళ్ళకి హెల్ప్ చేయగలనేమోనన్న ఒక ఉద్దేశంతో అయితే మాత్రం నేను ఈ యూట్యూబ్కి వచ్చాను.
అలాగనే మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కడితో వాయిస్ ఓవర్ అనేది ఆపేస్తున్నానండి. లాస్ట్ వరకు కూడాను ముగ్గు ఎలా పెట్టాననేది మీరు ఒకసారి చూసి, కలర్స్ ఏ విధంగా వేశాను, లాస్ట్కి ఈ డిజైన్ మొత్తం ఎలా వచ్చిందనేది ఒకసారి చూడండి. ఇష్టపడితే కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిగతా వాళ్ళకి షేర్ చేయడం కూడా మర్చిపోకండి.